Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Coming to your life mummy, your personal space. So, మీరు పుట్టింది, పెరిగింది ఎక్కడ? మీ ఎడ్యుకేషన్ ఏం హైదరా హ్మ్.
అంతా హైదరాబాదే. అంతా హైదరాబాదే. ఆహ్, ఇక్కడే మ
మీ ఎడ్యుకేషన్ ఎక్కడ? You speaking very nice English. I want to learn <chuckles> English from you of course. But I am not getting time to learn. So, mummy me English చూస్తుంటే అసలు ఎవరికైనా కూడా అమ్మో! నేర్చుకోవాలని ఆశ పుట్టిస్తుంది. మీ చదువు ఎడ్యుకేషన్ ఎంత వరకు ఎక్కడ చదువుకున్నారు?
అంతా డిస్టెన్స్ ఎడ్యుకేషనే అమ్మా.
హ్మ్.
నేను టెన్త్ వరకే ఫుల్ టైమ్ ఎడ్యుకేషన్ చేశాను.
ఎక్కడ స్కూల్?
ఆహ్, ముందు సెయింట్ ఆన్స్ అని చిన్న స్కూలుండేది. మా విజయనగర్ కాలనీ, శాంతినగర్ అంటే మాసబ్ ట్యాంక్ దగ్గర.
ఓకే.
దాని తర్వాత కొన్నేండ్లు ఆహ్, హెచ్‌పిఎస్‌లో చేశాను మూడేండ్లు.
హెచ్‌పిఎస్.
ఆ! Hyderabad public school.
Okay.
కానీ మూడేండ్లే.
హ్మ్.
Kindergarten K G to seventh Saint Ann's Vijayanagar colony, అది మాసబ్ ట్యాంక్ దగ్గర.
హ్మ్. హుహు. హ్మ్.
Eighth, ninth, tenth H P S.
Okay.
దాని తర్వాత స్కూల్‌కే ఆహ్, దాని తర్వాత ఫుల్ టైమ్ ఎడ్యుకేషన్ చేయలేదు. అప్పటికి చాలా ట్రాన్స్ వారికి బాల్యంలో చాలా బౌద్ధికంగా, శారీరకంగా హింస, వివక్ష, లైంగికంగా హింస, వివక్ష, ఆహ్, దురాగతాలకు ఆహ్, లోనవుతుంటాం కాబట్టి నాకు ఫుల్ టైమ్ ఎడ్యుకేషన్ అంటేనే భయమేసేది.
వివక్ష. హ్మ్. హ్మ్. హుహు.
మీరు గమనించండి, మన ట్రాన్స్‌జెండర్ సముదాయాల్లో చదువుకున్న వాళ్ళు చాలా అరుదు.
చాలా తక్కువ. అవును.
చాలా తక్కువ.
అవును.
మళ్ళీ అందులో చదువుకున్న వాళ్ళల్లో హ్యుమానిటీ, సోషల్ సైన్సెసే ఎక్కువ కనపడతారు.
హ్మ్. అవును.
స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజినీరింగ్, మెడిసిన్‌లో చాలా అసలు కనిపించనే కనిపించరు.
Very rare. Yeah!
Very rare. ఎందుకు? స్టెమ్ తీసుకుంటే అక్కడ ఖచ్చితంగా ఫుల్ టైమ్ ఎడ్యుకేషన్‌కెళ్ళాల్సొస్తది.
రో అవును.
హ్మ్. జ ఆహ్, స్ ఏమంటారు, జనజీవన స్రవంతిని ఎదుర్కోవాల్సొస్తది.
అవును.
అదే మీరు తెలుగు లిటరేచరో, లేపోతే హిస్టరీయో, చరిత్రనో, లేపోతే సో సోషియాలజీ, సామాజిక శాస్త్రమో తీసుకుంటే ఇంట్లో కూర్చొని బట్టి కొట్టి ఎగ్జామ్ రాయొచ్చు.
సోషల్ స్టడీసు. <chuckles> అవును.
ఎవ్వరిని వెళ్లి కలవకుండా.
ఆ!
అందుకు చదువుకున్న వాళ్ళందరూ మనం చూడండి, ఎవరన్నా మన గణాంకాలు చూసి విద్యా గణాంకాలు గనుక ఎవరన్నా నమోదు చేస్తే చ అసలు చదువుకున్న వాళ్ళు తక్కువ.
అవును. హ్మ్.
చదువుకున్న వాళ్ళల్లో చదువుకున్న ట్రాన్స్‌జెండర్ వాళ్ళంతా సోషల్ సైన్సెస్, హ్యుమానిటీస్, భాషలు అంటే తెలుగు లిటరేచర్, తెలుగు సాహిత్యం, ఇంగ్లీష్ లిటరేచర్ అంటే ఇంట్లో కూర్చొని బట్టి కొట్టే సబ్జెక్ట్‌లే తీసుకొని చేసేస్తుంటాం.
హ్మ్. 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 అవును.
సో, అలా నేను ఇంటర్మీడియేట్ గవర్నమెంట్ ఆలియాకు అప్పటికి ఇంట్లోంచి వెలివేతయింది నాకు.
మీకు ఆహ్, ఏ ఏజ్‌లో ఇంట్లో నుండి వెలివేతయింది మమ్మీ?
పదిహేను పావు.
ఎవరు వెలివేశారు? అమ్మ, నాన్న?
ఆ! మా నాన్నగారు మా నాన్నగారికి ఆహ్, మా మా పెద్దమ్మ కొడుకు అంటే మా నాన్నగారికి మొదలు పెండ్లయింది.
హ్మ్.
పెద్దమ్మ ఆహ్, కొడుకు సవితి తల్లి కొడుకు.
బ్రదర్.
ఆ!
యాహ్!
వారు వెలివేశారు. అప్పటికే ఆహ్, వారాల మనిషి అంటారు గదా! వారాల ప అబ్బాయి, వారాల అలా వారాల మనిషిలాగా ఉండాల్సొచ్చింది నాకు.
హ్మ్.
ఆ సందర్భం
వారాల మనిషిలాగంటే వేరే వాళ్ళ ఇళ్ళల్లో వ వీక్లీ, వీక్లీ అలా ఉండే.
ఆ! ఆ!
అయ్యో!
వీక్లీ కాపోయినా మంత్లీ అనుకో. కానీ <smacks lips> అది వారాలన్నది అది ఊత పదము.
ఆ! ఓకే.
ఇల్లు మారుతున్న వాళ్ వాళ్ళని లేపోతే ఒక్క ఇంట్లోనే ఉండి, తిండి అలా లేని వారిని సోమవారం వీళ్ళింట్లో, మంగళవారం వాళ్ళింట్లో, లేపోతే ఈ వారం వీళ్ళింట్లో, ఆ రెండో వారం ఇంకోరింట్లో ఉన్న వాళ్ళని వారాల బ అబ్బాయి అంటారు.
హ్మ్. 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 It's very sad story mummy.
హ్మ్.
ఎంత బాధాకర విషయం.
అది నా మట్టుకై నిమిత్తమై లేదు గదా!
చాలా మందికయింది కానీ మీకు, మీకు అంత చిన్న వయసులో పదిహేను ఏళ్ల వయసులో.
చాలా మందికయింది. చాలా మందికయింది. ఆ! చిన్న వయ ఆ! సో, అలా అప్పుడు సంవత్సరం విద్య తప్పిపోయింది. ఎందుకంటే నన్ను చదివిస్తాననుకోని ఇంట్లో చెప్పి ఇంట్లో పెట్టిన వాళ్ళు చదివించలేదు.
ఆ!
ఇంటి పని, గృహ కార్మికుల పరిస్థితి అయిపోయింది నాది.
హుహు.
ఆహ్, ఆహ్, అప్పుడు ఓ సంవత్సరం వేస్ట్ అయిపోయింది ఇంటర్మీడియేట్. ఆహ్, దా కానీ నేనేం చేశాను, నిజాం కాలేజ్ ఎదురుగా గవర్నమెంట్ ఆలియా కాలేజ్ ఉంటది.
హ్మ్.
గది ప్రభుత్వ కళాశాల, ఇంటర్మీడియేట్ కళాశాల.
ఓకే. హ్మ్.
అక్కడికెళ్ళి అప్పటికి నాకు పదిహేనున్నర ఇంకా సిక్స్‌టీన్ దాటలేదు.
హ్మ్.
అప్పటికి ఫస్ట్ ఇయర్ డేట్స్ అన్నీ అయిపోయాయి. అంటే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసే డేట్స్ ఆహ్, జ అడ్మిషన్ డేట్స్ అన్నీ అయిపోయాయి.
హ్మ్.
నాకు నాకు రెం ఒకటో రెండో చెప్పులుండేవి. అందులో చెప్పు చినిగిపోయింది.
హ్మ్.
దానికో పిన్నీసేసుకొని ఎక్కువ బట్టలు లేవు.
హ్మ్. హ్మ్.
ఓ రెండు జతలుండేవి. అక్కడికెళ్ళి నాకు ప్రైవేట్ క్యాండిడేట్‌గా జాయిన్ అవ్వాలి. కానీ ఎలా చెప్పాలో తెలీదు.
హ్మ్.
ఆహ్, పాత ప్రభుత్వ కళాశాల అది. అంటే ప్రభుత్వ ఆహ్, కార్యాలయాలకి కట్ డోర్స్ ఉంటాయి. <smacks lips> పాతవి.
హ్మ్. హ్మ్.
కట్ డోర్స్ అంటే సగం తలుపులు. <smacks lips> ఇలా మీకు అర్థమైందా?
హ్మ్.
అంటే ఆహ్, కాళ్ళు కనపడతాయి.
అవును.
ఈ ఆహ్, ఆ కట్ డోర్స్ దగ్గర వెళ్ళి ప్రిన్సిపల్ ఆహ్, గారి ఆహ్, క్యాబిన్ చేంబర్ బయట నించుని నించునే మనిషిని నేను.
ఇక్కడ. హ్మ్.
లోపలికెళ్ళి ఏం అడగడానికి భయం.
హ్మ్.
ఓ వారం, రెండు వారాలు గడిసిన తర్వాత ఆవిడ "హాయమ్మ, అక్కడ ఎవరో మనిషి చినిగిపోయిన చెప్పు, అవే చెప్పులు, అవే బట్టలేసుకొని వస్తున్నారు గానీ, లోపలికి రారే" అనేసి అండి అడిగింది.
హ్మ్. హ్మ్.
అడిగితే ఆయమ్మ ఆ మనిషిని లోపలిదే అని అనింది.
హ్మ్.
నేను ఆ ఆయమ్మొచ్చేసి ప్రిన్సిపల్ మేడమ్ మాట్లాడతారు రా లోపలికి రా అంటే నాకు భయమేస్తుంది.
ఆ!
ఏంటం ఏంటి బాబు నువ్వు రోజొస్తున్నావు లోపలికి రావు అనేసంటే, ఆహ్, నేనిక్కడ చదువుకోవడానికో డే డేట్స్ అన్నీ అయిపోయాయి ప్రైవేట్ క్యాండిడేట్‌గా. మీ అమ్మ నాన్న ఏరి అని అడిగింది.
హ్మ్.
నాకేం చెప్పాలో అర్థం కాలే. బోరుమని ఏడ్చేసాను.
గెంటేసారని చెప్పలేరు.
ఆ! చ ఏం చెప్తాము?
హ్మ్. హ్మ్.
ఆ! బోరుమని ఏడ్చేసాను.
హ్మ్.
ఏడ్చేస్తే వారు లేరా అని అడిగింది.
హ్మ్.
లేరు అని చెప్పలేదు. కానీ ఆవిడ లేరనుకుంది.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పాలో నాకర్థం కాలేదు.
ఏడ్చారు. హ్మ్.
ఏడ్చేస్తే చాలా మంచి మనిషి.
హ్మ్.
ఆవిడ ఏం చేసిందంటే ఆవిడ సబ్జెక్ట్ మ్యాథ్స్.
నేను ఎంఈసీ చేస్తానని చెప్పాను. అయితే మరి మ్యాథ్స్‌కి నీకు ఎవరన్నా చెప్పాలి గదా! నువ్వు పని చెయ్యి. నాకు వారానికి ఈ రెండు ఫ్రీ పీరియడ్స్ ఉన్నాయి. ఆ రోజుల్లో మొబైల్ ఫోన్స్ లేవు.
అవును.
నువ్వు టైంకొచ్చేయాలి. కాస్త కీచు గొంతావిడది.
హ్మ్.
టైంకొచ్చేయాలి.
హ్మ్.
వచ్చేసి నేను చెప్పిన పాఠాలన్నీ మళ్ళీ ప్రాక్టీస్ చేసి ప్రశ్నలతో సహా రావాలి.
హ్మ్.
హోంవర్క్ చేసి రావాలి.
హ్మ్.
పాపం చాలా శ్రద్ధ తీసుకొని వారానికి రెండు సార్లో, ఒకసారో శ్రద్ధ తీసుకొని నన్ను గట్టెక్కిచ్చి నేను కోల్పోయిన ఒక సంవత్సరం, I lost one year.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆహ్, సిక్స్ పేపర్సో, సెవెన్ పేపర్సో ఉండే ఆహ్, ఎగ్జామ్ ఆహ్, స్ ఆహ్, సిక్స్ సబ్జెక్ట్స్ అనుకుంటా.
హ్మ్.
Maths one, maths two, economics, commerce, English, language.
Okay.
అది మిగిలిన సెకండ్ ఇయర్‌లో సెకండ్ ఇయర్ పేపర్సే కాకుండా ఫస్ట్ ఇయర్ పేపర్స్ అన్నీ ఒకేసారి రాసుకొని ఓవరాల్ స్ టైమ్ వేస్ట్ అవ్వలేదు.
ఓహ్! టైమ్ వేస్ట్ అవ్వకుండా మొత్తం టూ ఇయర్స్ ఒకేసారి కంప్లీట్ చేస్తారు.
అవ్వలేదు. మొత్తం క్లి క్లి ఒకేసారి కంప్లీట్ చేసా.
She is very nice.
అదంతా ఆవిడ ఆహ్, ఎక్కడో ఎవరో మంచి వ్యక్తి ఉన్నందువల్ల ఈరోజు ఈ చదువు పూర్తయింది.
అవును. జరిగింది. హ్మ్.
నేను చదువుకోగలిగానంటే Indira Gandhi National Open University, open యూనివర్సిటీస్‌కి ఆహ్, ఉన్నందువల్లే చదువుకోగలిగాను.
హ్మ్.
నేనే కాదు, ఎందరో ట్రాన్స్‌జెండర్ వారు వెళ్ళలేక వ అక్కడ ఫుల్ టైమ్ ఎడ్యుకేషన్ చేస్తే పొట్ ఆహ్, రెక్ రెక్కాడితే తప్ప డొక్కాడదే.
హ్మ్. హ్మ్. అవును.
హ్మ్. కాబట్టి వాళ్ళు ఫుల్ టైమ్ ఎడ్యుకేషన్‌లో వెళ్ళిపోతే తిండెక్కడి నుంచొస్తది?
అవును.
కాబట్టి ఓపెన్ యూనివర్సిటీస్, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ మా పాలిట వరం.
హ్మ్.
ట్రాన్స్‌జెండర్ పాలిట వరం అది. ఆహ్, అలా నా ఎడ్యుకేషన్ పూర్తయింది. Distance education, private candidate, Symbiosis Centre distance learning.
మీరు ఆహ్, ఎం టోటల్ ఎంత వరకు చదువుకున్నారు మొత్తం complete study?
ఆహ్, బీఏ ఎకనామిక్స్ చేసి ఓ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా చేశాను.
P G.
P G diploma.
P G diploma. Diploma in?
Human resources.
Human resources.
Training, అందులో మళ్ళీ training and development.
Oh! Very nice mummy. మీరు చిన్ననాడే స్కూల్ మానేశారు కదా! ఆహ్, హరాస్మెంట్స్ అయన్నీ. మోస్ట్ ఆఫ్ the ట్రాన్స్ అందరికీ కూడా ఒక దగ్గర దగ్గర ఒకేలాంటి హరాస్మెంట్స్, ఫిజికల్ అండ్ ఇలాంటివి జరుగుతాయి. మీరు ఎటువంటి ఏ టైప్ ఆఫ్ అంటే examples one or two if you are okay.
దారుణమైన బౌద్ధిక, శారీరక హింస, కొట్టడాలు ఇప్పటికీ జరుగుతుంటాయేమో.
హ్మ్.
ఆహ్, అప్పుడైతే చాలా ద్- ఇప్పటికీ అంటారు, వినపడుతది.
హ్మ్. హ్మ్.
ఆహ్, కొజ్జా అన్న పదము, పాయింట్ ఫైవ్ అన్న పదము, ఆహ్, హ్మ్, అన్నీ ఆహ్, లకారాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బండ పచ్చి బూతులు.
ఫిజికల్ హరాస్మెంట్స్ అలా?
Physical harassment, sexual harassment, sexual assault, లైంగిక దాడి.
okay. ఏ ఏజ్ లో జరిగింది మీపై లైంగిక దాడి అరౌండ్?
పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఆ వయసులో.
అప్పుడు మీరు ఇంటి నుండి స్కూల్కి వెళ్ళేవాళ్ళ, హాస్టల్ లేకపోతే?
కొన్ని రోజులు హాస్టల్లో ఉన్నా, దాని తర్వాత డే స్కాలర్ అయ్యాను.
Because of this harassments?
ఆహా! Because of the harassment as well as home sick, home sick అంటారు కదా, హోమ్ హోమ్ సిక్నెస్ వల్ల ఆహ్, ఆహ్, స్- ఆహ్, నేను చదువుకున్న స్కూల్ హెచ్‌పీఎస్ బేగంపేట్.
అవును. హ్మ్.
అది చాలా చాలా బలిసిన వాళ్ళు వెళ్తారక్కడ.
హ్మ్.
ఆ రోజుల్లో అప్పుడేమి ఆహ్, వీడియో ఫోన్స్ లేవు. నేనేదో స్కాలర్‌షిప్ మీద ఎళ్ళాను. మాకంత డబ్బులు లేవప్పుడు.
హ్మ్.
ఆ! కానీ అక్కడ అప్పటికే యూనియన్ మినిస్టర్ మనవడు.
హ్మ్.
తర్వాత యూన్- తాత యూనియన్ మినిస్టర్, తండ్రి మెంబర్ ఆఫ్ పార్లమెంట్.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు బోర్డ్ ఆఫ్ గవర్నర్స్, ఆ స్కూల్ బోర్డ్ ఆఫ్ గవర్నర్స్‌లో ఉంటారు. ఆ స్కూల్ వాళ్ళ చెప్పు చేతల్లో నడిచ్- నడుస్తదన్నట్టు ఆ ఒక దురహంకారం ఉంటది.
ఓకే. ఓకే.
అటువంటి పరిస్థితది.
హ్మ్.
ఇప్పుడు చాలా టెక్నాలజీ వల్ల, సోషల్ మీడియా వల్ల, ఫోన్స్, మొబైల్ ఫోన్సే కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఆహ్, ఇంకెన్నో ప్రత్యామ్నాయాలొచ్చాయి. ఆ రోజుల్లో అలా లేదు. ఆ వేరే ఆ రోజుల్లో ర్యాగింగే క్రిమినలైజ్డ్ అవ్వలేదు.
హ్మ్. అవును.
నేను నైన్టీన్ ఎయిటీలో పుట్టిన మనిషిని. Nineteen ninety two, ninety three, ninety ఫోర్‌లో ragging was not a crime.
Yes.
Ragging అన్నది క్రైమ్ నేరం ఎప్పుడైంది? పొన్నవరసు అని ఒక వైస్ చాన్సలర్, ఒక విశ్వవిద్యాలయపు అధిష్టాత వైస్ చాన్సలర్ ఆహ్, సంతానము మెడికల్ స్కూల్‌లో ఆ విద్యార్థిని చాలా ఘోరంగా, బీభత్సంగా తల టెంకాయలాగేసి బద్దలు కొట్టి తల బద్దలైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే విరిగిపోయింది.
ఆ! విరిగిపోయింది.
చచ్చిపోయారు. మెదడు బయటికొచ్చి పడింది.
హ్మ్.
ఆ పొన్నవరసు అంత దారుణంగా, ఆ పొన్నవరసు ఒక వైస్ చాన్సలర్ బిడ్డ సంతానమై ఉన్నందువల్ల అప్పటి జయలలిత గారి ప్రభుత్వము తక్షణమే ర్యాగింగ్‌ని క్రిమినలైజ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ టూ థౌసండ్ వన్‌లో సుప్రీం కోర్ట్ అత్యున్నత న్యాయస్థానం కూడా ర్యాగింగ్‌ని క్రిమినలైజ్ చేశారు. నేను చ- నేను స్కూల్‌కెళ్ళిందంతా నైన్టీ ఫైవ్‌లో టెన్త్ అయిపోయింది కదా!
హ్మ్.
నాది. అప్పుడు ర్యాగింగ్ క్రైమే కాదు.
అవును.
అప్పుడు ర్యాగింగ్ తట్టుకోలేని వాళ్ళనే తిట్టేవారు. కొట్టేవారు ఇంకా.
హ్మ్.
నువ్వు నువ్వెటువంటి మొగోడివిరా? నువ్వు మొగోడివేనా? అనేసి అట్లా తిట్టేవారు.
అవును.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.